శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్యోతిష్ శాస్త్రంలో మొన్న వీడియోలో చెప్పుకున్నాం చాలా యోగాలు నేను. అందులో చంద్రమంగళ యోగం, మొన్న గజకేసరి యోగం గురించి చెప్పుకున్నాం. ఇవాళ చంద్రమంగళ యోగం గురించి చెప్పుకున్నాం. చంద్రుడు అంటే మనందరికీ తెలిసింది చంద్రుడు. అట్లాగే మంగళుడు అంటే కుజుడన్నా, మంగళుడన్నా, అంగారకుడన్నా, భూమిపుత్రుడన్నా ఇవన్నీ కూడా కుజుడిగా చెందుతాయి. అంటే చంద్రకుజుల కలయిక వలన వచ్చేటటువంటి ఒక యోగాన్ని చంద్రమంగళ యోగము అంటారు. సాధారణంగా ఈ చంద్రమంగళ యోగం ఒక మనిషిని మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్లేటువంటి యోగం. లగ్నాత్తు చతుర్థంలో కానీ, అది ఏ లగ్నమైనప్పటికీ, అట్లా లగ్నాత్తు దశమంలో కానీ ఉన్నట్టయితే కనుక, లగ్నాత్తు సప్తమంలో కానీ ఉన్నట్టయితే చాలా విశేష ఫలితం. అది ఎట్లాగా చంద్రకుజులు కలిసి ఒకే రాశిలో ఉండాలి, లేదా చంద్రకుజులు కలిసి పరస్పరం 180 డిగ్రీల్లో సమసప్తంగా ఉండాలి. ఉన్నట్టయితే ఆ యోగం యొక్క విశేషం ఫలితం చాలా విశేషంగా ఉంటుంది. అట్లాగే ఒక సూత్రం ఉంది, చతుర్థమందు భౌముడు ఉండగా ఆరామాది తటాకములు విరాజిల్లును అని. అంటే కుజుడు కనుక లగ్నాత్తు చతుర్థంలో ఉన్నట్టయితే కనుక భూ సంపద, గృహ సంపద, వ్యవసాయ సంపద, ఆరామాలు ఇవన్నీ ఉంటాయి. అట్లాగే దేవాలయాలు నిర్మాణం చేయటం, దేవాలయ ప్రతిష్టలు చేయటం, ఇవన్నీ కూడా కుజుడు కనుక చతుర్థంలో ఉన్నట్టయితే కనుక ఉండేది. అట్లా దానికన్నా విశేషం ఏంటంటే కుజుడు చంద్రుడు కలిసి కనుక చతుర్థంలో ఉన్నట్టయితే ఇక దాని యొక్క విశేషం అద్భుతమైనటువంటి విషయం, ఒక మహారాజ యోగం. అట్లాగే చాలామంది కుజుడు అంటే అగ్నిగ్రహం కాబట్టి అని కంగారు పడతారు. కానీ వాస్తవంగా కుజుడు చాలా శుభగ్రహం. భూ సంపదల్ని గృహాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు కుజుడు. అందుకే ఆయనకి భూమి పుత్రుడు అని కూడా అన్నారు మన ఋషులు. కాబట్టి లగ్నంలో కానీ, చతుర్థంలో కానీ, సప్తమంలో కానీ, దశమంలో కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న గ్రహాలు ఏవైతే రెండు ఉన్నాయో ఈ చంద్రమంగళ యోగం సంపూర్ణంగా వర్తిస్తుంది. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే లగ్నంలో కానీ సప్తమంలో కానీ చంద్రకుజులు కలిసి ఉన్న, పరస్పర వీక్షణ ఉన్న, అది కుజుడికి మిత్రస్థానాలు కనుక ఉన్నట్టయితే కనుక దాంపత్య జీవనం అన్యోన్యంగా ఉంటుంది. ఉదాహరణకి మకరంలో కుజుడు ఉచ్చ, కర్కాటకంలో చంద్రుడు ఉచ్చ. కానీ ఇది కర్కాటక లగ్నం. కానీ ఇక్కడ లగ్నంలో శని ఎక్కడున్నాడు? శత్రుక్షేత్రమైనటువంటి శని ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఈ యోగం వర్తించదు. ఇక్కడ కుజుడు యొక్క ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంటుంది. అందుకని అది లగ్నాత్ సప్తమంలో ఉండటంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువై చికాకులు, గొడవలు, కుటుంబ కలహాలు, మనశ్శాంతి లేకపోవడం ఇటువంటివన్నీ ఉంటాయి. అట్లాగే ధనుర్లగ్నం, ధనుర్లగ్నంలో కనుక కుజుడుండి మిథునంలో కనుక చంద్రుడు ఉన్నట్టయితే దాంపత్యం కూడా అన్యోన్యంగా ఉంటుంది. ఎందుకని ధనుర్లగ్నం గురుడిల్లు, గురుడికి మంచి మిత్రుడు కుజుడు, కుజుగురులు ఇద్దరు మంచి మిత్రులు అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి చంద్ర కుజులు ఇద్దరు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తారు. ఇట్లా ఈ చంద్రమంగళ యోగం వలన ప్రభుత్వ ఉద్యోగం లభించేటటువంటి అవకాశం, అది కూడా ఎట్లాగా అనుకోకుండా ఏదో మిరాకిల్ జరిగినట్టుగా సడన్గా వన్ డే ఫైన్ మార్నింగ్ మనకు అపాయింట్మెంట్ లెటర్ వస్తుంది, మీకు పలానా డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చింది అంటే అంతగా కుజుడు యోగాన్ని ఇవ్వగలిగినటువంటి గ్రహం. అంటే ఎవరైతే ఈ జాతకంలో చంద్రమంగళ యోగం ఉంటారో వాళ్ళు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. ఇక్కడ ఇంకో చిన్న విషయం కూడా ఉంది. కుజుడు చతుర్థంలో కానీ పంచమంలో కానీ దశమంలో కానీ ఉన్నట్టయితే జీవిత పర్యంతం వరకు కూడా ఎక్కడో ఒకడు ఒక రూపాయి అప్పు కూడా ఉంచుతాడు. ఎందుకంటే రుణకారకుడు కూడా కుజుడే కాబట్టి కొంచెం అప్పును కూడా మిగులుస్తాడు. అది జీవితం చివరాక అప్పు తీరుస్తాడు, కానీ జీవితం చివరి వరకు ఎక్కడొక్కడ ఒక రూపాయి అప్పు చేయకుండా ఏ కార్యం కూడా ఆ యజమాని చేయలేడు. కుజుడు యొక్క విషయం అది. కాబట్టి ఈ చంద్రమంగళ యోగం ఎవరి జాతకాలు అయితే ఉంటుందో చాలా అద్భుతమైనటువంటి జాతకం, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి, మంచి ఉన్నత స్థితిలో ఉంటాడు. అట్లాగే కీర్తి ప్రతిష్టలు, అవార్డులు సంపాదించడం, మంచి ఉన్నత స్థాయిలో ఉండటం, మంచి విద్యను సంపాదించడం, మంచి గృహ వాహనాలు ఉండటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతానం అభివృద్ధికరంగా ఉండటం, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటిది యొక్క చంద్రమంగళ యోగం. ఈ చంద్రమంగళ యోగం కనుక మీనంలో కానీ, కన్యలో కానీ, ధనుసులో కానీ, మిథునంలో కానీ ఉంటే దాని యొక్క రిజల్ట్స్ 100కి 125 పాళ్ళు ఉంటాయని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. బృహత్ పరాశర సంహితలో అదే చెప్తారు. కుజుడు చాలా యోగకారక గ్రహం. అట్లాగే ఈ చంద్రమంగళ యోగంలో ఉన్నప్పుడు కోర్టు కేసులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
మనకి సంబంధం లేనటువంటి వ్యవహారంలో మనం ఇరికించడం, కోర్టు కేసులకు వెళ్ళటం. అయితే కోర్టులో మనమే చేయిస్తాం, కానీ కోర్టు వరకు నడవలసిందే. కుజకారకుడు అగ్నితత్వమైనటువంటి కుజుడు రుణకారకుడు, గొడవలు, కోర్టులు, కేసుల కారకుడు, అగ్నితత్వ కారకుడు. కాబట్టి ఫైరింగ్ అటువంటి అవటం కూడా, అంటే మన ఇంటి పక్కన ఎక్కడో ఒకరు ఏదో స్థలంలో ఫైర్ అవటం, యాక్సిడెంట్ అవటం, లేకపోతే గృహంలో గ్యాస్ బండ పేలటం, ఇటువంటివన్నీ కూడా ఈ కుజ మంగళ యోగం వల్ల కలిగేటువంటి నష్టం అయినప్పటికీ దాని నుంచి సేవ్ చేస్తాడు కుజుడు. తన యొక్క పోర్ట్ఫోలియోని చూపించాలి కాబట్టి సింపుల్గా తేల్చేస్తాడు. కానీ ఇది ఒక అద్భుతమైనటువంటి రాజయోగం, గజకేసరి యోగం, బుధాదిత్య యోగం, చంద్రమంగళ యోగం, ఇవన్నీ కూడా ఎంత అద్భుతమైన యోగాలో అట్లాగే ఈ కుజమంగళ చంద్రమంగళ యోగం కూడా అంత అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రాజయోగం. కాబట్టి అందుకే జ్యోతిష్ శాస్త్ర పండితులు, సిద్ధాంతులు ఎవరైనా ముందు జాతకాలు చూసేటప్పుడు అసలు ఈ జాతకానికి ఏ ఏ యోగాలు ఉన్నాయి, ఈ జాతకానికి ఉన్నటువంటి యోగాలు ఎంతవరకు ఫలిస్తాయి, యోగం ఉన్నా ఒక్కోసారి వర్తించకపోవచ్చు, అనుకూలించకపోవచ్చు, అది ఉన్నటువంటి ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాన్ని బట్టి అది చూసి రిజల్ట్స్ ఇస్తారు. కాబట్టి ఈ చంద్రమంగళ యోగం అనేటువంటిది ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి రాజయోగం. కాబట్టి మనం జాతక శాస్త్రం చూసేటప్పుడు, జ్యోతిష్ శాస్త్ర పరిశీలన చేసేటప్పుడు, జన్మకుండలి పరిశీలన చేసేటప్పుడు కుజచంద్రులు ఎక్కడున్నారు అనేది పరిశీలన చేయటం ఖచ్చితమైనటువంటి. అట్లాగే కర్కాటకంలో కనుక కుజుడికి నీచ, మకరంలో ఉచ్చ. అట్లా మేషంలో కుజుడికి స్వక్షేత్రం, వృశ్చికం స్వక్షేత్రం. ఈ స్థానంలో ఉన్నప్పటికీ కూడా చంద్రమంగళ యోగాలు బాగా వర్తిస్తాయి. వృశ్చిలో కనుక వృశ్చికంలో కుజుడు, వృషభంలో కనుక చంద్రుడు ఉన్నట్టయితే అదొక గొప్ప యోగం చంద్రమంగళ యోగం. ఎందుకంటే చంద్రుడు కుజ, కుజుడికి స్వక్షేత్రం, అంతటి అద్భుతమైనటువంటి రాజయోగం కలిగినటువంటి ఈ చంద్రమంగళ యోగం. ఈ చంద్రమంగళ యోగం వల్ల మన చుట్టూ ఉన్నటువంటి మన పరివారం అంతా కూడా మన పట్ల ఆకర్షితులు అవుతారు, సహాయ సహకారాలు ఉంటాయి, భూ సంపద ఉంటుంది, వ్యవసాయం మీద ఆధారపడి జీవనం చేసేటువంటి వాతావరణం ఉంటుంది కొంతవరకు. కాబట్టి ఈ చంద్రమంగళ యోగం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి నభూతో నభవిష్యత్ అన్నటువంటి ఒక గొప్ప రాజయోగం. హరి ఓం తత్సత్. రేపు బుధాదిత్య యోగం చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.